బెల్లంపల్లి మున్సిపాలిటీలో భారీ కుంభకోణం చోటు చేసుకుంది. ఇరవై మంది కౌన్సిలర్లు మున్సిపాలిటీ శానిటేషన్ షెడ్ లో సమావేశం నిర్వహించారు. శానిటేషన్ వాహనాల కొనుగోలు, మెయింటెనెన్స్ లో భారీ కుంభకోణం జరుగుతున్నట్లుగా వెల్లడించారు. పాత వాహనాలకి మరమ్మతులు చేసి కొత్త కొనుగోలు చేస్తున్నట్లుగా చిత్రీకరిస్తున్నారని అన్నారు. కొన్ని రోజుల క్రితం బెల్లంపల్లి మున్సిపాలిటీ శానిటేషన్ పనుల కోసం ముప్పై ఏడు లక్షల వ్యయంతో కొత్త జేసీబీ కొనుగోలు చేసి ఎమ్మెల్యే చేతుల మీదుగా ప్రారంభించి ఇంతవరకు ఒక్క వార్డులో కూడా పనులు చేపట్టలేదన్నారు. హరితహారం పేరుతో మున్సిపాలిటీ ఖజానా ఖాళీ చేశారని, మొక్కలను సంరక్షించడంలో విఫలమయ్యారని అన్నారు.
పట్టణ ప్రియ ప్రజలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఈ బెల్లంపల్లి మున్సిపాలిటీలో అనేకమైనటువంటి కుంభకోణాలు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ ప్రధానంగా చెప్పుకోవాలంటే జేసీబీలు, ఇది ట్రాలీలు తీసుకొస్తా ఉన్నారు. ఈ జేసీబీ వచ్చేసి ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చారు ముప్పై ఏడు లక్షల రూపాయలు పెట్టి. దానిలో ఇంజన్ ఒకటి ఉన్నది, ఆల్టరేషన్ బండ్లు తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం జరుగుతూ ఉంది. గత ఇరవై ఐదు రోజుల క్రితం దాన్ని ఓపెన్ చేయడం జరిగింది. అది ఒక ఉత్సవ విగ్రహం లెక్క నిలిచిపోయింది. ముప్పై నాలుగు వార్డులలో ఏ ఒక్క వార్డులో కూడా కనీసం అది పోయిన దాఖలాలు లేనటువంటి పరిస్థితి. మరి గత సంవత్సరం ఆ పద్దెనిమిది లక్షలు పెట్టి ఆ జేసీబీ తీసుకొచ్చిర్రు, అది ఆల్టరేషన్ బండి ఒక్కరోజు కూడా ఏ వార్డులో కూడా తిరగలేదు. అదేవిధంగా ఇరవై ఎనిమిది వెహికల్ తీసుకొచ్చిర్రు, ఆ ఇరవై ఎనిమిది వెహికల్ మెయింటెనెన్స్ లేక అవి తుప్పు పట్టిపోయే పరిస్థితికి వచ్చింది. ఇలా బెల్లంపల్లిలో ఉన్నటువంటి రైల్వే స్టేషన్ పెట్రోల్ బంక్ కానీ ఇటు కాల్టెక్స్ పెట్రోల్ బంకులో పెట్రోల్ పోయించకుండా వీళ్ళు గురిజాలకు పోయి పెట్రోల్ పోసుకొని వస్తారు. అంటే అర్థం ఏంటిది? దీంట్లో కొన్ని బండ్లకు డీజిల్ పోయడం, మిగిలిన బండ్ మిగిలిన బండ్ల పైసలు స్వాహా చేయడం. దీనిపైన ఈ వెహికల్లలో భారీ కుంభకోణం జరుగుతూ ఉంది కాబట్టి దీనిపైన మేము కౌన్సిలర్స్ అందరం కలిసి ఆర్డీ గారికి మరియు సిడిఎంఏ గారికి, జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేస్తూ ఉన్నాం. వీటిపైన వెంటనే సమగ్రమైన విచారణ జరిపించి ఈ విజిలెన్స్ ద్వారా కానీ ఆడిట్ ద్వారా విజిలెన్స్ విచారణ జరిపించి ఏదైతే పేద ప్రజలు ఇలా ఇంటి పన్నుల వసూళ్ల కోసం అధికారులు ఇళ్ల మీదకు వెళ్తూ ఉన్నారు, మరి వాళ్ళు కట్టే పైసలను ఈ రకంగా దుర్వినియోగానికి పాల్పడి వాళ్ళ సొంత ఖాతాల్లో వేసుకోవడం ఎంతవరకు సమంజసం అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఇలా బెల్లంపల్లి పట్టణానికి అనేక రూపంలో ఫండ్స్ వచ్చినాయి, ప్రతి ఫండ్ కూడా పక్కదారి పట్టినటువంటి సందర్భం. ఇలా కూరగాయల మార్కెట్ ఏడు కోట్లతోటి శాంక్షన్ చేసి నాలుగు సంవత్సరాలు అవుతుంది. ఇవాళ అక్కడ కూరగాయలు అమ్ముకునే మా అక్కలు రోడ్ల రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి అయింది. ఇలా ఎన్నో బిల్డింగులు కట్టుకున్నారు సొంతంగా, కానీ ఆ కూరగాయల బిల్డింగ్ అయ్యే పరిస్థితి లేదు. అంటే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కమిషన్ల కోసం ఆ నాయకులతోటి లోపాయికారి ఒప్పందాలు చేసుకొని వాళ్ళు స్వార్థ ప్రయోజనానికి వాడుకోవడం వల్లనే ప్రజలకు అది అందుబాటులోకి రావడం లేదనేది ప్రధానమైనటువంటి అంశం. ఈ రకంగా అనేక అంశాలల్లా దారి దోపిడీ అనేది జరిగింది. ఇలా పట్టణ ప్రగతి పేరు మీద కూడా కొన్ని కోట్ల రూపాయల నష్టం ఇక్కడ కూడా జరిగింది. మరి గతంలో ఎమ్మెల్యేల బర్త్డేలని, మల్ మంత్రుల బర్త్డేలు అని చెప్పి అనేక చెట్లు పెట్టి ఎక్కడ కూడా ఏ చెట్టు మొలిచినటువంటి సందర్భం లేదు. అదునుగా తీసుకున్నటువంటి ఆనాడు హరితహారంలో ఉన్నటువంటి అధికారులు కొన్ని చిన్న చిన్న మొక్కలను తీసుకువచ్చి పెద్ద మొత్తంలో డబ్బులు తీసుకున్నటువంటి సందర్భాలను మనందరం చూసాం, చూస్తున్నాం. కాబట్టి మేము ప్రజలందరికీ వివరిస్తూ ఉన్నాం. ఆ చెత్త క్లీనింగ్ చేసే మిషన్ ఒకటి గత సంవత్సరం తెచ్చారు. ఏది కూడా వార్డులలో ఉన్నటువంటి ప్రజలకు ఏ ఒక్కటి కూడా కనబడలేదు. ఖచ్చితంగా ఇక్కడ దాదాపు పది సంవత్సరాల బట్టి ఒకటే అధికారులు ఉంటూ వాళ్ళు గతంలో ఉన్నటువంటి పెద్ద నాయకులతో ఒప్పందాలు కుదుర్చుకొని మరి వాళ్ళు అనేక కమిషన్లు తీసుకొని మాకేదైనా అన్యాయం జరిగినప్పుడు మమ్మల్ని కాపాడడానికి పెద్ద చేతులు ఉన్నాయని చెప్పి నిస్సిగ్గుగా ఇవాళ ప్రజాధనాన్ని వాళ్ళు దుర్వినియోగం చేసిర్రు. ఇది కోట్ల కుంభకోణం. దయచేసి దీనిపైన పూర్తి విచారణ జరిపించాలని మా కౌన్సిలర్ల పక్షాన నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
ఈరోజు బెల్లంపల్లి పట్టణంలో మున్సి పాత మున్సిపాలిటీ అందు ఉన్నటువంటి వెహికల్స్, అది ఒక జేసీబీ ముప్పై ఐదు లక్షల రూపాయలు పెట్టి తేవడం జరిగింది.
పాత మున్సిపల్
ఆ జేసీబీని తీసుకొచ్చి ఇక్కడ పెట్టిండ్లు. అది అసలు ఎవ ఎక్కడ కూడా ఏ వార్డులో కూడా తిరిగినటువంటి దాఖలు లేవు. కమిషన్ల కొరకు మాత్రమే తీసుకొచ్చి పెట్టడం జరిగింది. అది కౌన్సిల్ కూడా అసలు ఇంటిమేషన్ లేదు. గౌరవ ఎమ్మెల్యే గారు దాన్ని ఓపెన్ చేయడం జరిగింది. గౌరవ ఎమ్మెల్యే గారు దృష్టి కూడా తీసుకుపోతాను. ఎమ్మెల్యే గారు, మీరు ఒకసారి దీన్ని పరిశీలించండి. ఇక్కడ ఉన్న వెహికల్స్ అన్నీ, ప్రతి ఒక్క వెహికల్స్ కూడా ఇందులో అసలు కొత్త వెహికల్ అనేది లేదు. కొత్త వెహికల్ అని చెప్పేసి పాత వెహికల్కే పెయింట్ వేయించి పట్టుకొచ్చి ఇక్కడ పెట్టడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ఏదైతే ఉందో మీరు మీ దృష్టికి తీసుకొస్తానో. మీరు విజిలెన్స్ కానీ, ఆర్డీ కానీ, ఆర్డీ కానీ, కలెక్టర్ కానీ, మేము అంద కలెక్టర్ కానీ రిపోర్ట్ చే రిపోర్ట్ చేయబోతున్నాము అతి త్వరలోనే. వాటి మీద పూర్తి న్యాయ విచారణ చేసి అసలు ఎవరెవరైతే దీని వెనుక ఉన్నారో వాళ్ళని బయటకు తీసుకురావాలని మా యొక్క విజ్ఞప్తి.